నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య పండితులు kiran sharma గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
ఆనంద సిద్ధిరస్తమ్మ, అఖండ ఐశ్వర్యవతి భవ.
చాలా మంది గుడికి వెళ్ళే ముందు ఇంటి దగ్గర కాకుండా నదిలో కానీ సముద్రాలలో కానీ స్నానం చేస్తూ వెళ్తుంటారు. అలా నదిలో స్నా సముద్రాల్లో స్నానం చేసేటప్పుడు ఏమైనా నియమాలు అనేవి పాటించాలా తప్పనిసరిగా?
ఒకటి, స్నానానికి నియమనిష్టలు అనేవి కొన్ని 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 ఉన్నాయి. అంటే నీ దగ్గరికి వెళ్ళా వెళ్ళాలి, ముందు మనం కాళ్ళు పెడుతున్నప్పుడే ముందు కాస్త నీళ్ళు తీసుకొని, మా నదీమ తల్లి నేను కాళ్ళు పెట్టబోతున్నాను క్షమించని అడిగి కొన్ని నీళ్ళు తీసుకొని తల మీద చల్లుకోవాలి.
ఓకే.
అది ఫస్ట్ నియమం. రెండవది, నదిలో ఎప్పుడు కూడా ఉమ్మేద్దు మనం, సముద్రంలో కానీ నదిలో కానీ ఉమ్మేయద్దు.
ఓకే.
మరి స్వామి ఈత కొట్టినప్పుడల్లా నోట్లో నీళ్ళు పోతుంటాయి కదంటే, నీళ్ళు పోతూనే నువ్వు అనుకుంటున్నావు, నువ్వు నీళ్ళు కావాలని మింగుతున్నావు, భయంతో మింగుతున్నావు. ఒకవేళ పొరపాటున వెళ్ళినా, నోట్లో వెళ్ళినా మధ్యలో ఉంటాం, ఉమ్ము వస్తుంది, ఏం చేస్తాం? ముక్కులో నీళ్ళు పోయి తెమడ వస్తుంది, ఏం చేస్తాం అంటే నీళ్లు చేతితో తీసుకొని నోట్లో పోసుకొని మన చేతిలో ఉమ్మేసుకోవాలి.
ఓకే.
నీళ్ళని కూడా సముద్రంలో నీళ్ళు ఉన్నప్పుడు నీళ్ళు పోయినాయి, అప్పటికి నీళ్ళు నోట్లో పోసుకొని నీళ్లతో యుక్తంగా ఉమ్మేయాలి మనం. అది మన చేతిలో ఉమ్మేసుకొని నదిలో వదిలిపెట్టాలి.
ఓకే.
నదిలో వదిలిపెట్టకూడదు, నదిలో డైరెక్ట్గా ఉమ్మేయకూడదు మనం. అందుకే చాలామంది ఏమంటారు విదండవాదులు, ఏదైతే ఉందో అది ఉమ్మే ఇది ఉమ్మే కదా, కానీ నువ్వు చేసే భావన వేరు. తల్లిని స్తన్యం చూస్తావు, పెళ్ళాన్ని స్తన్యం చూస్తావు, కూతురు స్తన్యం చూడగలుగుతావా? అంటే దేనికి పద్ధతి దానికి, అంటే ఒక రూపాన్ని ఎలా చూస్తున్నాం మనం అనేది తప్పకుండా చూడాలి. కాబట్టి ఆ రూపానికి ఎట్లాగైతే మనం తల్లికి చెల్లికి పెళ్ళానికి తేడా గమనిస్తున్నామో, అలాగే మనం ఉమ్మేసే విధానంలో కూడా చేతిలో ఉమ్మేసుకోవడం వల్ల అది నా మీద పడింది, నేను దాన్ని భరిస్తున్నాను అని చెప్పడం తప్ప ఇంకోటి నదిమ తల్లి మీద ఉమ్మేసినట్టు కాదు.
Okay.
సముద్రంలో కానీ నదిలో కానీ అలాగే ఉమ్మేయాలి. మన నోట్లో నీళ్లు పోసుకొని నోట్లో చేతిలో ఉమ్మేసుకొని పక్కకు వదిలిపెట్టాలి దాన్ని. ఇది పద్ధతి.
Okay.
ప్లస్ మూత్ర విసర్జన మల విసర్జన నది తల్లి చేస్తే ఏడు జన్మల పాపము కుష్టు వ్యాధి వస్తుంది.
ఓకే.
నదిలో కానీ సముద్రంలో కానీ మూత్ర విసర్జన కానీ మల విసర్జన చేస్తే ఏడు జన్మలు సరిపడే కుష్టు వ్యాధి వస్తుంది. వాడు ఎన్నిసార్లు పుడతాడో అన్నిసార్లు, అంటే పక్షిగా పుట్టినా కుష్టు వ్యాధి వస్తుంది, వాడు జంతువుగా పుట్టిన కుష్టు వ్యాధి వస్తుంది, మనిషిగా పుట్టిన కుష్టు వ్యాధి వస్తుంది వాడు.
Okay.
కాబట్టి అటువంటి పని అస్సలు చేయకూడదు. మరి సనాతన ధర్మంలో ఇవన్నీ ఉన్నాయి పద్ధతి. ప్రకృతిని కాపాడేదే ముఖ్యమైనటువంటి ధర్మం, సదాన ధర్మం ఒకటే. ఇంకో ధర్మంలో ప్రకృతిని కాపాడే అవకాశమే లేదు, Impossible అది.
Okay.
మళ్ళీ వచ్చేసి మీరు దీపాలు టపాకులు కడతారు, పొల్యూషను. ఒరే మేము ఏ కాలంలో ఏది చేయాలో, ఎప్పుడైతే చెట్లు బాగా విరివిగా ఉంటాయో ఆ సమయంలో దీపాలు కాల్చుకున్నారు.
అదే.
దీపావళి అంటే శబ్దాలు చేసేది మధ్య మధ్యలో వేరే వాళ్ళు వచ్చేసి శబ్దాలు పెట్టారు తప్ప, అంతకుముందు నివాళీలు చిన్న చిన్న టపాసులు తప్ప పెద్ద పెద్ద శబ్దాలు వచ్చేవి ఏం లేవు. దాని గురించి ఇప్పుడు దాన్ని కొంత వితండవాలు చేసి దానికి గొడవలు తీసుకొస్తున్నారు తప్ప దీపావళి పటాకులు కాల్చని కూడా చెప్తాను, నేను కూడా చెప్తాను, బ్రహ్మాండం కాల్చుకోండి, నో ప్రాబ్లం.
ఓకే.
కానీ మీ పిల్లల చేత రెండు ముక్కలు పెట్టించండి.
ఓకే.
సంక్రాంతి అప్పుడు రెండు ముక్కలు పెట్టించండి, దీపావళికి టపాకాయలు ఇవ్వండి.
ఓకే.
ప్రతి సంవత్సరం రెండు ముక్కలు టపాకాయలు, వాడు పెరిగేటప్పుడు ఇవి పెరుగుతూనే ఉంటాయిగా.
అవును.
సో పొల్యూషన్ కంట్రోల్ అయిపోతుందిగా అట్ట అనమాట.
ఓకే. ఓకే గురుగారు.